ఒక powerbackup సిస్టమ్ నిజంగా డబ్బు సంపాదించగలదా?
ఇది కేవలం ఒక బ్యాటరీ కాదు. ఇదొక ఏఐ పవర్డ్ ఎనర్జీ మేనేజర్. ఇది నిజానికి విద్యుత్తును అమ్మి డబ్బు సంపాదిస్తుంది.
All in one energy storage. దీని అర్థం ఏమిటి?
Pure power thirty point zero ఈ గందరగోళాన్ని అంతం చేస్తుంది.
దీని స్విచ్ ఓవర్ టైం కేవలం నాలుగు మిల్లీ సెకండ్లు. కానీ దీంతో ప్రతి మెషిన్ నడుస్తుందా?
ఇదే దీని అతిపెద్ద ప్రత్యేకత. చాలా మెషిన్లకు పవర్ కట్ అయినట్టు కూడా తెలియదు.
జీరో డీజిల్. దీని అర్థం ఏమిటి?
దీని అర్థం బిజినెస్ బ్యాలెన్స్ షీట్ నుండి ఒక పెద్ద అస్థిరమైన ఖర్చు శాశ్వతంగా తొలగిపోతుంది.
అంటే తొంభై శాతం తొంభై ఏడు శాతానికి మధ్య ఎంత తేడా ఉంటుంది?
వంద రూపాయల డీజిల్ వేస్తే మీకు కేవలం ముప్పై ముప్పై ఐదు రూపాయల విద్యుత్ మాత్రమే లభిస్తుంది. మిగిలిన అరవై ఐదు డెబ్బై రూపాయలు వేడి, పొగ, శబ్దంలో వృధా అయిపోతాయి. PuREPower దీర్ఘకాలంలో చిన్నదిగా కనిపించే ఈ శాతం తేడా లక్షల రూపాయల ఆదాగా మారుతుంది.